హలో అండి, గుడ్ మార్నింగ్. నేను మీ నాగేశ్వరిని. ఇవాళ హెల్దీ వేలో రాగి ఇడ్లీని ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది ఓన్లీ ఈ బ్యాటర్ అనేది ఇడ్లీకే కాదు, దోశకి, పునుగులకు కూడా వేసుకోవచ్చు. అయితే ఈ రాగి బ్యాటర్ని ఎలా రెడీ చేసుకోవాలి అంటే రెండు గ్లాసుల రాగులు తీసుకోవాలి. అలాగే ఒక గ్లాసు మినపప్పు తీసుకోవాలి. కొంచెం యాడ్ చేసుకుంటే ఒక వన్ బై ఫోర్త్ గ్లాసు బియ్యం వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చండి. అండ్ ఒక గ్లాస్ వరకు ఇడ్లీ రవ్వని నానబెట్టుకొని పిండి ఇడ్లీ పిండి ఎలా కలుపుకుంటామో అలా కలుపుకోవచ్చు, అంతే. మనం ఎక్కువగా దోశకి రైస్ వాడుతూ ఉంటాము, అందుకని చెప్పేసి రైస్ స్కిప్ చేసి రాగులు వాడాలని చెప్పేసి రాగులు, జొన్నలు ఇలా వాడుతున్నాను అనమాట.
మధ్యాహ్నం కూడా లంచ్కి, డిన్నర్కి ఎక్కువగా రైసే తింటాం కదా, సో అది స్కిప్ చేయాలని చెప్పేసి రాగులతో స్టార్ట్ చేసాం అనమాట. ragi idly, రాగి దోశ ఇలాగనమాట.
పెద్దలకు కానీ చిన్నపిల్లలకు కానీ బోన్స్ గట్టిగా స్ట్రాంగ్గా ఉండడానికి రాగులు ఎంతో హెల్ప్ చేస్తాయి కదా. మా పిల్లలు స్టార్టింగ్లో కలర్ వైట్గా లేదు, బ్లాక్గా ఉన్నాయని చెప్పేసి ఇష్టపడలేదు. తర్వాత తర్వాత టేస్ట్ బాగుండటంతో మంచిగా ఇష్టపడుతున్నారు అనమాట. ragi idly, రాగి దోశ మంచిగా తినడానికి లైక్ చేస్తున్నారు. దీంట్లోకి కాంబినేషన్గా టమాటో పచ్చిమిర్చి చట్నీ కానీ, పల్లీ చట్నీ, పల్లీ కొబ్బరి చట్నీ కానీ చాలా బాగుంటుంది. అయితే నేను చేసే ఈ పల్లీ కొబ్బరి చట్నీ మా పిల్లలకి బాగా నచ్చుతుంది. సో ఎలా చేస్తున్నానని చెప్పేసి ఒకసారి చూపిస్తున్నాను. నేను ముందుగానే వేరుశెనగ పప్పుల్ని అప్పటికప్పుడు కాకుండా ముందుగా ఒక బాక్స్లో వేయించి పెట్టుకుంటాను. ఒక గుప్పెడు వేరుశెనగపప్పు, దాంట్లో సగం తినే శనగలు వేసుకుంటాను. అలాగే కొబ్బరిని పైన పీల్ తీసేస్తాను, బ్లాక్గా ఉండేది. ఇలా కొంచెం కొబ్బరి యాడ్ చేసుకుంటాను. ముందుగా వేయించుకున్న మన టేస్ట్కి తగ్గ స్పైసీగా తింటే కొంచెం ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఇంకా దాంట్లో సాల్ట్, జీలకర్ర, చింతపండు కొంచెం వేసి ఇక మిక్సీ పట్టేసుకోవడమేను. ఇలా మెత్తగా గ్రైండ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటాను. దీనికి మా వారికైతే కొంచెం పోపు వేయాలన్నమాట. నేనైతే ఈ పోపులో ఆయిల్ పడుతుంది కదా, ఎంత వీలైతే అంత ఆయిల్ని తగ్గించాలని చెప్పేసి నా ఆలోచన. ఒక్కొక్కసారి నేను పోపు వేయకుండానే దోశల్లోకి, ఇడ్లీలోకి చట్నీ వేసేస్తాను. మా వారికి ఇలా పోపు వేస్తే ఇష్టం కాబట్టి నేను పోపు వేసి సర్వ్ చేస్తున్నాను అనమాట ఇడ్లీని మా వారికి. ఇంత అండి, చట్నీ చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. అప్పటికప్పుడు పల్లీలు వేయించుకోవాలి అలా అంటే టైం పడుతుంది. ఒకసారిగా మనం ఒక బాక్స్లో వేయించి పెట్టుకుంటే అప్పటికప్పుడు పని అనేది ఈజీగా అవుతుందన్నమాట. ఈలోపు ఇడ్లీ అనేది ఉడికిపోయాయి. సో ఇవి ఎలా ఉడికాయి అని అంటే మనం ఇలా చేత్తో టచ్ చేసి చూస్తే చేతికి అంటుకోకుండా వస్తే ఉడికిపోయినట్లే. ఇక కొంచెంసేపు ఆరనిచ్చేసి మనం ప్లేట్లో పెట్టేసుకోవచ్చు అనమాట. ఒకసారి ఇడ్లీని మీరు ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి.